ప్రభు మనం వ్యాపారం చేయటానికి మనకు తలాంతులు ఇచ్చిన, కొంతమందికి ఐదు ఇచ్చినాడు, కొంతమందికి మూ రెండు ఇచ్చినాడు, కొంతమందికి ఒకళ్ళు ఇచ్చినాడు. ఐదు తీసుకున్నాడు వెళ్ళి ఐదు సంపాదించినాడు, రెండు తీసుకున్నాడు రెండు సంపాదించినాడు, ఒకటి తీసుకున్నాడు మన టైపు వెళ్ళి ఎక్కడిదెక్కడ భూమిని దవ్వేసి రుమాల్లో చుట్టేసి దాన్ని భద్రంగా పెట్టేసి ఇంకా ఆయన ఎప్పుడు పిలుస్తాడో వెళ్ళి ఇచ్చేస్తాంలే యజమానికి అనుకుని ఉన్నాడు. యజమాని రానే వచ్చినాడు. ఐదు తలాంతులు ఇచ్చిన వాడిని పిలిచినాడు, ఐదుకి ఐదు చేసినండి అన్నాడు. రెండు తలాంతులు ఇచ్చిన వాడిని పిలిచారు, రెండుకి రెండు చేశానండి అన్నాడు. ఒక తలాంతు ఇచ్చిన వాడిని కూడా పిలిచినాడు. సంగతి ఏంటంటే ఈ ముగ్గురు కూడా అందుబాటులో ఉన్నారు, పిలిచిన వెంటనే యజమానికి వచ్చినారు. They are available but not accountable divinely. మనం కూడా అలాగే we are available but not accountable divinely. మొదటి వ్యక్తి ఏమో ఐదుకి ఐదు, రెండో వ్యక్తి ఏమో రెండుకి రెండు, మూడో వ్యక్తి ఏమో ఒకటి అకౌంట్ చేయలేకపోయాడు, అప్పగించలేకపోయాడు. ఒకటి తీసుకుని వచ్చి ఒకటి అప్పగించినాడు. ఒకటి ఒకటే చేయటానికి కాదు కదా ఇచ్చింది. మనకు సమయము, డబ్బు, కుటుంబము, ఉద్యోగము, వ్యాపారము, ఆస్తి, శక్తి ఇవన్నీ ఇచ్చిండేది ఎందుకని? ఫుల్ దీని దండికి నిద్రపోండనే, క్యాపిటల్ సిటీలో ఉండండనే, వ్యాపారం చేయండి, టిల్ I come occupy, నేను వచ్చే వరకు దీన్ని వృద్ధి పొందించండి అని ఇచ్చినాడు. ఇప్పుడు ఐదు ఐదు చేసిన వాడిని, రెండు రెండు చేసిన వానికి ఇద్దరు కమెండేషన్ సేమ్. వారిద్దరిని అభినందించండి, ఒకటే అభినందనే. ఐదుకి ఎక్కువ రెండుకి తక్కువేం లేదు. God doesn't see the quantity but it see the quality. ఐదు చేసిన వాడిని చాలా గొప్పగా అభినందించి, రెండు చేసిన రెండుకి రెండు చేసిన వాడిని తక్కువ అభినందించినట్లు లేదు. ఇద్దరికి ఒకటే కమెండేషన్. ఏంటది? బలా నమ్మకమైన మంచి దాసుడు. ఇద్దరికి ఒకటే. అదే ఒకటిని దాచిపెట్టిన వానికి మాత్రం సోమరువైన చెడ్డదాసుడు. ఇప్పుడు ఈ రెండు కమెండేషన్లో మనది ఏ కమెండేషన్? మొదటిదే, రెండవదే? నేను ఇలాగ అడిగితే మీరు ఏం జవాబు చెప్పరు నాకు తెలుసు, మీరు చాలా తెలివైన వాళ్ళు. మేము దేవుడికి చెప్పుకుంటాంలే, నీకెందుకు చెప్పుకోవాలి? అక్కడ నిరుత్తరులు. ఇక్కడే మాట్లాడకపోతే దేవుని ఎదుట మనిషి నిరుత్తరుడై ఉన్నాడు. బహుశా మనము రెండవ రకం కూడా కాదనుకుంటా, మన రకం వేరే, ఇక్కడ రాయలేదు. ఆ రకంలో మనం ఉంటాం. ఎప్పుడైనా ఒక ఉదాహరణ చెప్తా. ఐదు తలాంతులు ఇచ్చిన వానికి ఉదాహరణ దావీదు. దావీదుకి ఐదు ఉన్నాయి, అందం ఉంది, తలాంతులు ఉంది, నిపుణత ఉంది, ధైర్యం ఉంది, ఇవన్నీ రాసినారు బైబిల్లో. సమయ అందుబాటుని బట్టి నేను చెప్పలేకపోయా. ఐదుకి ఐదు చేసినాడు, ఇంకా ఎక్కువే చేసింటాడు. అందుకే నా హృదయానుసారుడైన మనుషుడు దావీదు. రెండు ఇచ్చిన తలాంతులు రెండు చేసిన వానికి ఉదాహరణ ఊరికే చెప్తా రఫ్గా. పేతురు, పేతురికి దేవుని వాక్యము, పరిశుద్ధాత్మ దేవుని ఇద్దరిని ఇచ్చినాడు. ఆ రెండింటిని సమ్మిళితం చేసి పెంతెకోస్తు ప్రసంగాన వాక్యం బోధిస్తే మూడు వేల మంది రక్షణలోనికి వచ్చి బడా నమ్మకమైన మంచి దాసుడు.
ఇప్పుడు మీరు ఖచ్చితంగా జవాబు చెప్తారు. ప్రశ్న కూడా మీరు ఊహించింటారు. ప్రశ్న, ఒక తలాంతు తీసుకున్నవాడు ఎవరు? ఉదాహరణ ఎవరు చెప్పరా? గట్టిగా చెప్పండి, వినపడేటట్టు చెప్పండి. మధ్యాహ్నం వెజిటేరియనే. ఒక తలాంతకు ఉదాహరణ ఎవరు? మీరు చెప్పేది కరెక్టే, చెప్పండి. Very good. యూదా ఇస్కరియోతు. ఎందుకు అంత కరెక్ట్గా అలాగ చెప్పారు? మనం ఉండేది అక్కడే కదా. యూదా ఇస్కరియోతు లాంటి వాడు ఒకటి ఇచ్చినా ఒకటే, ఎన్ని ఇచ్చినా ఒకటే, అది అట్లే పెట్టుకొని ఉండి తిరిగి నీ సంగతి మాకు బాగా తెలుసండి, మీరు విత్తని చోట కోయటానికి ప్రయత్నం చేసేవాళ్ళు, మీరు కఠినాత్మలు, అందుకనే మీరు ఇచ్చింది తీసుకెళ్ళి పాతి పెట్టేసి వచ్చాను, ఇప్పుడు తీసుకుని వచ్చి మీ దగ్గరికి ఇచ్చేస్తున్నాను, మీ ఇష్టమండి, ఏమైనా చేసుకోండి. సోమరైన చెడ్డదాసుడు యజమాను సంతోషంలో పాలు పొందలేకపోయాడు. ప్రభుల దగ్గర సమీపంకి వస్తున్న మన సంగతి ఏంటి మరి? యేసు ప్రభు మనకిచ్చింది మనం ఏం చేస్తున్నాము? ఆ సమయమైనా, డబ్బైనా, తలాంతులైనా, తర్వాత ఆధిక్యతలైనా, తర్వాత పరిచర్య ధరమైనా, ఇంకేదైనా యేసు ప్రభు లేకుండా చేయటానికి ప్రయత్నం చేస్తే మూడంతల నష్టం. యేసు ప్రభుతో కలిసి పనిచేస్తే నాలుగంతల ఆశీర్వాదం. యేసు కూర్చుంటే దేవుని మందిరం ద్వారా మనకు ఆశీర్వాదం వస్తుంది.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.